హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ శ్రీనివాసాచారి. ఈరోజు మీ ముందుకు ఒక 20 గుంటల వ్యవసాయ భూమి తీసుకురావడం జరిగింది. ఎకరాలు ఎకరాలు తీసుకోలేని వాళ్ళు కేవలం పిల్లల కోసం 20 గుంటలు తీసుకుందామని అనుకునే వాళ్ళకి village to village డాంబర్ రోడ్ నుండి 200 మీటర్ల లోపలికి ఒక 20 గుంటల వ్యవసాయ భూమి అయితే తీసుకురావడం జరిగింది. ఇది జనగామ జిల్లాకు కేవలం 25 కిలోమీటర్ల దూరంలో ఉంది. మీకు రైతుల దగ్గర నుండి వ్యవసాయ భూములు కావాలనుకుంటే మీరు మా యొక్క యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం ద్వారా ప్రతిరోజు మీకు నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. ఇది నక్ష రోడ్డు, డాంబర్ రోడ్ నుండి హాఫ్ కిలోమీటర్ దూరంలో ఈ కడి నుండి స్టార్ట్, లాస్ట్ చివరిన కడి ప్లస్ మొత్తం చుట్టూ కడీలు, కడీల మధ్యలో ఉన్న భూమి 20 గుంటల వ్యవసాయ భూమి రైతు దగ్గర నుండి అమ్మకానికి ఉంది. ఇక్కడ నుండి మన విలేజ్ కూడా 1 కిలోమీటర్ దూరంలో ఉంది. మనకు చిన్న బిట్టు ఉన్నా సరిపోతుంది. మన పిల్లల కోసం, వాళ్ళ భవిష్యత్తు కోసం ఒక 20 గుంటలు ఉన్నా చాలు. Village కి దగ్గరలో ఉండాలి, డాంబర్ రోడ్కు దగ్గరలో ఉండాలి, నక్ష రోడ్కు ఆనుకొని ఉండాలి, అది రెడ్ సాయిల్ అయి ఉండాలి. ఎలాంటి కిరికిరి లేకుండా, గొడవలు లేకుండా, లిటిగేషన్ లేకుండా క్లియర్ టైటిల్తో ఉన్న ప్రాపర్టీ కావాలని చాలామంది అనుకుంటారు కదా, అయితే ఇది మీకోసమే. ఈ 20 గుంటల వ్యవసాయ భూమి రైతు దగ్గర నుండి అమ్మకానికి ఉంది. ఇది నక్ష రోడ్డు. నక్ష రోడ్డు ఫేసింగ్ కూడా చాలా బాగుంది. ఆ కడి నుండి ఈ కడి వరకు వస్తుంది. సో ఇక్కడి నుండి మళ్ళీ లోపలికి ఇంటర్నల్ 15 ఫీట్ దారి ఉంటుంది బ్యాక్ సైడ్ వేరే వాళ్ళకి, రైతులకి. సో 15 ఫీట్ల దారికి నక్ష రోడ్డుకు ఆనుకొని కార్నర్లో ఈ మొత్తం ఈ కనబడుతున్న ల్యాండే మనకు 20 గుంటల వ్యవసాయ భూమి అమ్మకానికి వచ్చింది. సో ఇది మన జనగామ జిల్లా కేంద్రం నుండి 25 కిలోమీటర్ల దూరంలో, నర్మెట మండల రెవెన్యూ పరిధిలో మండలానికి 8 కిలోమీటర్ల దూరంలో, village to village డాంబర్ రోడ్డు నుండి హాఫ్ కిలోమీటర్ దూరంలో, విలేజ్కి కిలోమీటర్ దూరంలో ఉన్న భూమికి రైతు బంధు పడుతుంది, రైతు బీమా వస్తుంది, కేంద్ర ప్రభుత్వం ఇచ్చే కిసాన్ యోజన డబ్బులు కూడా వస్తున్నాయి. టైటిల్ పరంగా మాత్రం ఆల్ క్లియర్గా ఉందని చెప్పుకోవచ్చు. సో మనం లో ప్రైస్లో కావాలి, తక్కువలో కావాలి, ఎలాంటి లిటిగేషన్ లేకుండా ఉన్న ప్రాపర్టీ కావాలని చాలామంది అనుకుంటారు కదా, ఇది మీకోసమే. సో ఇది హైదరాబాద్ టు వరంగల్ హైవే నుండి 18 కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. ఇది నర్మెట మండల రెవెన్యూ పరిధిలో జనగామ జిల్లాలో ఉంది. హైదరాబాద్ నుండి 100 కిలోమీటర్ల దూరంలో ఉన్న భూమికి రైతు చెప్తున్న ధర 13,50,000 రూపాయలు 20 గుంటలకు గాను. సో మన పేమెంట్ని బట్టి కూర్చుంటే తగ్గే అవకాశంలో ఉంది. కావాలనుకున్న వాళ్ళు పైనున్న నెంబర్కి కాల్ చేయండి. సైట్ విజిట్ రావాలనుకుంటే జనగాంకి వచ్చి కూడా కాల్ చేయొచ్చు. రైతుల దగ్గర నుండి వ్యవసాయ భూములు కొనాలనుకుంటే మా యొక్క యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.